మన దేశంలో స్త్రీ జనోద్ధరణ కోసం జన్మించినటువంటి ఒకే ఒక మహాత్ముడు ఎవరు అంటే మలయాళ స్వాముల వారు. స్త్రీ జనోద్ధరణ,
అంటే స్త్రీ జనోద్ధరణ అంటే వారు చెప్పిన
స్త్రీలకు ప్రతి విషయంలో ముందడుగు. మనకు చూడండి, బస్సుల్లో పేర్లు రాసి పెట్టారు స్త్రీలు అని, కానీ కూర్చునేది పురుషులే కూర్చుంటున్నారు.
కాదమ్మా, ఇప్పుడు బాగానే కూర్చొని లేపి కూర్చోబెడుతున్నారు.
లేపు కూర్చోబెడుతున్నారు, వాళ్ళకి తెలుసు కదా. బొమ్మను వేసి మరి అక్కడ పెట్టినప్పుడు వీళ్ళు వెళ్ళి కూర్చోవడం ఎందుకు, లేవడం ఎందుకు, తెలిసిపోతుంది కదా అక్కడ. అలాగా స్త్రీ జనోద్ధరణ అనే విషయంలో స్వాముల వారికి స్త్రీలందరూ కూడా రుణపడే ఉన్నారు. అంతేకాదు, శూద్రులందరూ రుణపడి ఉన్నారు, బ్రాహ్మణేతరులందరూ కూడా. ఏ విధంగా అంటే ప్రతి ఒక్కరికి కూడా బ్రహ్మ విద్యకు అర్హులు అనేది ఒకటి. యజ్ఞయాగాదులు చేయడానికి కూడా స్త్రీలు బ్రాహ్మణేతరులు అర్హులే.
ఇది దయానంద సరస్వతి వారు కూడా చేసుకుంటూ
మలయాళ స్వాముల వారు దాన్ని తీసుకొచ్చి అందరికీ పంచిపెట్టారు, మరి చూపెట్టారు, చేయించారు. ఇప్పటికీ కూడా బ్రహ్మ విద్యా పాఠశాల స్త్రీలకు యజ్ఞోపవీతం వేయించి యజ్ఞం వాళ్ళ చేత చేయిస్తారు.
అలాగే యాక్చువల్గా యజ్ఞం కూడా, యజ్ఞోపవీతం కూడా మనకి ముస్లిం రాజులు వచ్చే ముందర వరకు కూడా స్త్రీలకు కూడా ఉండేది. కానీ వారు జంజం వేసుకున్న వాళ్ళకి, యజ్ఞోపవీతం వేసుకున్న వాళ్ళకి పన్ను వేయటం వల్ల అప్పుడు భయపడి తీసేయడం, ఆ పన్ను కట్టడానికి వెళ్ళినప్పుడు వీళ్ళకి ఇబ్బంది కలిగిస్తూ ఉండటం వల్ల అప్పుడు మన కబీర్ దాస్ గారు ఎవరో అప్పుడు అనౌన్స్మెంట్ చేయటం వల్ల అప్పుడు స్త్రీలు జంజాలు తీసేశారు.
పాపం భయపడి తీసేశారు.
అంత ముందర స్త్రీలకు కూడా జంజాలు ఉండేవి, యజ్ఞానికి అర్హత ఉండేది.
పాపం అన్నీ ఉండేటి.
గాయత్రి సతీ సావిత్రి గారు కూడా వారు గాయత్రి ఉపదేశం వల్లే కదా సతీ సావిత్రిగా రాబట్టింది.
అవును.